డేట్ను బట్టి, అంటే ఈ మంత్లో ఫస్ట్ నుంచి ఎవరిది ముందు బర్త్డే ఉందనే దాన్ని బట్టి, మీకు అందరికీ తెలుసు, మనం ఈ నెలలో ఉన్న బర్త్డే వాళ్ళదందరిది లాస్ట్ సాటర్డే చేసుకుంటాం. ఈ జూన్లో ఇది లాస్ట్ సాటర్డే ఈ రోజు. సో ఈ రోజులో ఈ మంత్లో ఫస్ట్ నుంచి ఎవరు ముందు బర్త్డే ఉంది ఆ ప్రకారంగా పిలుస్తాను. సో దయచేసి మీరు వచ్చి స్టేజ్ అలంకరించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బర్త్డే చేసుకున్న వాళ్ళు పెద్దలు దాదాపుగా అందరూ 70 సంవత్సరాలు దాటిండ్రు, ఎవరో ఒకరిద్దరు తక్కువ. సో దీనికి ఏంటంటే వాళ్ళు చిన్నప్పుడు బర్త్డేలు చేసుకున్నారో చేసుకోలేదో అదైతే చాలా మందికి డౌటే. కానీ ఈ వేదిక ద్వారా వాళ్ళు బర్త్డే జరుపుకోవడానికి అవకాశం కల్పించిన మన మెంబర్లందరికీ ధన్యవాదాలు. వాళ్ళు కూడా ఇది అందరికీ సంతోషమైన వార్త, సంతోషంగా ఉంటారని అనుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు ఇంతమంది 70 దాటిన వాళ్ళు చాలా ఆరోగ్యంగా మంచిగా ఉన్నట్టే లెక్క. కానీ ఇప్పటి జనరేషన్ మాత్రము ఇంత వయసు దానికి ఉండేటట్టు కనపడతలేదు, పరిస్థితులు అనుకూలిస్తలేవు. అయితే ఇక్కడ పరిస్థితుల కన్నా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే అసలు మనం ఏం తింటున్నాం, అసలు మనం ఏం చేస్తున్నాం, మనం ఎంతవరకు నిద్రపోతున్నాము, ఆ నిద్రకి ఎంత టైం కేటాయిస్తున్నాం. అది దాదాపుగా యాంత్రిక జీవితం అయిపోయింది, అది యంత్రాలమయం అయిపోయింది. ఎవ్వరు తిండి మస్తుగా దొరుకుతుంది, 200% తింటున్నారు, కానీ శారీరక శ్రమ మాత్రము ఒక 5% కూడా చేస్తలేరని అనుకుంటున్నా. బహుశా ఈసారి చెప్పిండు, నేను జిమ్కు పోతా, ఈసారి గ్రౌండ్కు పోతా. ఇక్కడ ఇంత వేల మంది లక్షల మంది ఉన్నారు కదా, అసలు ఎంతమంది చేస్తున్నారు? ఒక్క 1% కూడా చేయట్లే. నా రిక్వెస్ట్ ఏంటంటే మన పిల్లలకు కానీ మనవళ్ళకు కానీ ఆ దుస్థితి రాకుండా ఉండాలంటే ఈ గ్రౌండ్ పంపించడము, ఆటలు ఆడుకోవడానికి ప్రోత్సహించడము, ఇవన్నీ చేస్తే కనుక వాళ్ళ భావితరాలు బాగుంటాయి. అంటే పొద్దాక మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నామయ్యా అంటే ఆస్తులు కూడా పెడుతున్నాం, డబ్బు ఇస్తున్నాం, ఇండ్లు ఇస్తున్నాం, వాళ్ళని ఇంకా అగాధంలోకి నెట్టుతున్నాం. కానీ వాళ్ళకు ఆరోగ్యం ఇచ్చే ఆలోచన మాత్రం మనం పెద్దలం చేయలేకపోతున్నామని అనుకుంటున్నా నేనైతే. దయచేసి అన్యదా భావించొద్దు. పిల్లల జీవితాలు బాగుండాలంటే వాళ్ళను గ్రౌండ్లో ఉండేటట్టు చూడండి. స్కూళ్ళల్లో బాగా చదువుతున్నారు, ఐఐటీలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, సంపాదిస్తున్నారు బాగానే. కానీ వాళ్ళు ఆరోగ్యంగా రీత్యా మాత్రం మీ అందరికన్నా మన పిల్లలు ఇవాళ చాలా వెనుకబడి ఉన్నారు. ఇవాళ రిపోర్ట్స్ ఏంటంటే స్కూల్ పిల్లలు 30-40% ఫ్యాటీ లివర్స్ తోటి బాధపడుతున్నారు. ఎందుకు అంటే జంక్ ఫుడ్ తినడం కానీ, వాళ్ళకు శారీరకంగా వాళ్ళకు ఆటలు ఆడలేకపోవడం కానీ. ఇక్కడ చాలా స్కూల్స్ మనము ఎంత ఫీజు ఎక్కువ తీసుకుంటే అంత స్కూల్ మంచిదని ఒక ఆ ఉద్దేశంతో ఉన్నాం. కానీ ఆ స్కూల్లో గ్రౌండ్ ఉన్నదా, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు? పొద్దున్న లేపుతున్నాం 6 గంటలు లేచి చెర్లపల్లి జైల్లో తోలినట్టు వాళ్ళని స్కూల్లో తోలుతున్నాం మనం. జైలు కన్నా అధ్వానం అయిపోయింది వాళ్ళ పిల్లల జీవితాలు. కాబట్టి మన పిల్లల జీవితాలు కూడా మంచిగా ఉండేటట్టు అందరూ నా తరపున, నేను అందరికన్నా చిన్ననే కావచ్చు, కానీ శ్రద్ధ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
సమ్మిరెడ్డి గారు చాలా కఠినంగా చెప్పినా కానీ చక్కగా చెప్పారండి. బట్ ఈ సందేశం యంగ్స్టర్స్ కి వెళ్ళాలా, ఎందుకంటే మనం అందరి జీవితం ఆల్రెడీ అయిపోవచ్చింది. ఈ సందేశం యంగ్స్టర్స్ కి వెళ్ళాలా. చెప్పేది ఏంటంటే we should love our body. మన శరీరాన్ని మనం ఖచ్చితంగా ప్రేమించాలా. అది ఎలా ఉన్నా ఎట్లా ఉన్నా శరీరాన్ని ప్రేమించాలి, దాన్ని అబ్యూజ్ చేయకూడదు, దాన్ని రెస్పెక్ట్ చేయాలి, మన శరీరాన్ని గౌరవించాలి. ఎలా గౌరవించాలి? టైంకు తింటున్నామా, ఎంత తింటున్నాము, ఏం తింటున్నాము, ఏం చేస్తున్నాము, ఇవన్నీ మన శరీరాన్ని అలా ప్రేమించి దాన్ని చక్కగా చూసుకుంటే తప్ప అది మనం ఎక్కువ రోజులు మనతో పాటు ఉంటుంది, లేదంటే అది విడిచిపెట్టేస్తుంది, మనం ఎక్కడో వెళ్ళిపోవాల్సి వస్తుంది. అది మనకు అందరికి తెలిసిన విషయమే. నెక్స్ట్ ఇంకెవరైనా మెంబర్స్ వచ్చి మాట్లాడాలనుకుంటే మాట్లాడండి ప్లీజ్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లాగే సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి అందరి పేర్లు చదవలేక అందరికీ మరొకసారి కూడా సామూహిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లాగే వేదిక ముందు ఉన్నటువంటి కాలనీ పెద్దలు, అట్లాగే ఈరోజు పుట్టినరోజులో జరుపుకుంటున్నటువంటి ఫ్యామిలీ అందరు మహిళలు కూడా, మళ్ళీ చిన్నారులు కూడా అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇక్కడ ప్రతి నెల జరుపుతున్నటువంటి సామూహిక జన్మదిన శుభాకాంక్షలు జరుపుతున్నటువంటి ఈ యొక్క సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్లకు నా యొక్క అభినందనలు. అట్లాగే మరి ప్రతి నెల ఏదైతే జన్మదినాలు జరుపుకుంటున్నటువంటి వారు ఏదైతే ఉన్నారో వారు కూడా ఏంటంటే ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొని అసలు ఈ హాలు సరిపోవట్లేదని అనిపిస్తుంది. ఈరోజు అందరికీ 20 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మన కాలనీ పెద్దలు వాళ్ళకు కూడా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఏర్పరుస్తున్నటువంటి ప్రతి జన్మదిన శుభాకాంక్షల్లో అందరూ సామూహికంగా జరుపుతున్నటువంటి ఏదైతే జన్మదినములు ఉంటాయో అవి మనము ఒక వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమము మనం ఎక్కడికో ఒక 60 సంవత్సరాలు దాటింది కాదు, 7 సంవత్సరాలకు 6 సంవత్సరాల వాళ్ళకి చేస్తున్నట్టుగా ఇక్కడ అందరూ సంతోషంగా చప్పట్లలో కోలాహలంలో ఉంటూ కూడా అందరికీ ఒక మంత్లీ ఒక మంచి ఎనర్జీ ఇచ్చినటువంటి కార్యక్రమం ఏర్పరిచినటువంటి అసోసియేషన్ వాళ్ళు కూడా అభినందన తెలియజేసుకుంటాను. అలాగే మరి ఈరోజు మన ఎవరైతే పుట్టినరోజులో జరుపుకుంటున్నటువంటి ఫ్యామిలీ మెంబర్ రెడ్డి గారు కూడా చక్కటి సందేశాన్ని తెలియజేశారు. వారు చక్కటి అంటే ఎన్నో ఇస్తున్నాం పిల్లలకి అనే దాని మీద చక్కటి సందేశం ఇచ్చాడు. కానీ ఆరోగ్యం ఎలా ఉండాలి, ఆరోగ్యాన్ని ఏ విధంగా ఉంచుకోవాలనేది పిల్లలకు మనం అవగాహన చేయలేకపోతున్నాం. అందుకని సందేశం ఇచ్చినందుకు ఆయన కూడా అభినందన తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో అందరు పాల్గొన్నందుకు ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఇంత చక్కటి జన్మదిన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ executive బాడీకి మరియు ఇంకా వెల్ఫేర్ సొసైటీ పెద్దలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఆల్రెడీ ఒకరు చెప్పారు, చిన్నప్పుడు బర్త్డే చేసుకున్నాడో తెలుసు కానీ ఇప్పుడైతే మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పుకొచ్చారు ఆయన. అది కరెక్ట్. అది బర్త్డే అంటే జనరల్గా అది ఒక పండుగ అట్లాంటిది. దాన్ని అందరూ కూడా చేసుకోవడం చాలా కష్టం. అది మన సొసైటీ వారు అరేంజ్ చేయడం చాలా బాగుంది. ఇంకొక విషయం, ఇప్పుడు మనం చక్కటి వీడియో అరేంజ్ చేశారు. వీడియో అరేంజ్ చేసినటువంటి భూపాల్ రెడ్డి గారికి మరి నేను ఎంతో కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. వండర్ఫుల్ వీడియో అది. మరి ఎక్సర్సైజ్ మరి అందరికీ తెలుసు, అది ఎంత అవసరమో తెలుసు, దాని ప్రాముఖ్యత మరి ఒకసారి చూపించారు, అది చాలా బాగుంది. నేను కీబోర్డ్ ప్లే చేస్తా. I enjoy my keyboard. నా టైం వేస్ట్ చేయను ఎప్పుడు కూడా. నేను మ్యాక్సిమం నాకు చక్కగా రీడింగ్ ఎక్కువ అలవాటు. I read many books and also నాకు ఏదైనా సోషల్ యాక్టివిటీ నేను ఏమన్నా తీసుకుంటే కనుక నాకు సాధ్యమైనంత వరకు దాన్ని ఫుల్ఫిల్ చేయడం ప్లాన్ చేస్తా. నేనేమనుకోను ఎప్పుడు కూడా. అమ్మా, my wife is a good singer, మీకు తెలుసు కదా,
మరి బర్త్డే సాంగ్ పాడాల్సిందమ్మా.
మీకు ఏమైనా తెలుసు. సో మేమైతే మా టైం ఏం వేస్ట్ చేయమండి. We are very good. మేము ఎప్పుడు మాకు వేరే వేరే కలిసి వెళ్తాం, కలిసి వస్తుంటాం అన్నీ కూడా. She retired from a school as a teacher and there won't be any problem. And my children also, my boy is at Bangalore and with his wife and children, they are good there. And my daughter is in Qatar and she is doing good. And my everything is good with me and with my family, and there won't be any problem. So ఈ రీతిగా మరి నేను రిటైర్ లైఫ్లో మా బ్రదర్స్ కూడా ఇక్కడ ఉంటారు. మేమైతే హ్యాపీగానే మేము we are leading a retired happy life. So I want everybody to lead like that. And ఈ ప్రాబ్లమ్స్ రకరకాల సీనియర్ సిటిజన్స్ ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు engage with some activity. Activity means something with cultivate activity, creativity కావాలి ఎప్పుడు కూడా. సో ఆ రీతిగా మనం ఉండాలి. అదే రకంగా మరి ఇతరులను కూడా ఎంకరేజ్ చేయాలి. సో మన వాళ్ళు సొసైటీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం చాలా బాగుంది, చక్కగా చూసాను. నేను లాస్ట్ ఇయర్ రాలేదు, బిఫోర్ లాస్ట్ ఇయర్ వచ్చాను. So this is also మా ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేస్తాను. They are also very happy. Thank you very much for giving this time. Thank you.
Thank you sir, thank you very much sir. Hanumantharao garu.
ఈరోజు నాతో పాటు జన్మదినం జరుపుకుంటున్న మిగతా సభ్యులకు కూడా శుభాకాంక్షలు, బర్త్డే శుభాకాంక్షలు. అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల క్రమం తప్పకుండా చాలా పెద్ద ఎత్తున చేస్తున్న ఈ సీనియర్ సిటిజన్స్ కార్యవర్గ సభ్యులకి నా కృతజ్ఞతలు. నేను మా వైఫ్ మీరు చూశారు, రామాంజనీదేవి. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వారిద్దరు ఒకళ్ళు పూణేలో ఉంటారు, మా అల్లుడు పూణేలో ఉంటాడు కాబట్టి అతను కూడా ఫారిన్ అమెరికన్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. మా రెండో అమ్మాయి ఇన్ఫోసిస్లో పనిచేస్తుంది. వారి హస్బెండ్ కూడా, వారందరూ BHEL చందానగర్లో ఉంటారు. మా అబ్బాయి బెంగళూరులో ఉంటారు. నేను మీ అందరికీ ఉపన్యాసాలు ఇవ్వను, కానీ ఒకటే చెబుతున్నాను, మనందరం కూడా దాదాపు 70 సంవత్సరాలకు వచ్చాము. జీవితం అంటే ఏమిటి?
జీవితంలో మనం ఏం సాధించాం, మన వల్ల ఏమైనా ఉపయోగం ఉందా, మన జీవితం వల్ల ఈ సంఘానికి ఏమన్నా ఉపయోగం ఉందా, ఈ సొసైటీకి ఏమైనా ఉపయోగం ఉందా అనేది ఒక్కసారి ప్రతి వాళ్ళు ఆలోచించుకోవాలి. రెండు, మనం సీనియర్ సిటిజన్స్ కాబట్టి నాలుగు మంచి మాటలు మాట్లాడదాం, అలానే కొంచెం మంచి పనులు చేద్దాం. ఈరోజు కూడా గంభీరంగా ఏదో నేను అది చేశాను ఇది చేశాను చెప్పుకోవటం కంటే మనకు ఉపయోగపడే, ప్రజలకు ఉపయోగపడే నాలుగు మంచి పనులు చేయండి, నాలుగు మంచి మాటలు మాట్లాడండి. Thank you.
నాతో పాటుగా జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటున్నటువంటి అందరికీ ధన్యవాదాలు. వచ్చిన వారికి కూడా కృతజ్ఞతలు. నేను రామకృష్ణ, నాకు ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరేమో అమెరికాలో ఉన్నారు, ఒక అబ్బాయి ఇక్కడే ఉంటాడు. అందరూ బాగానే ఉన్నారు, సెటిల్గా ఉన్నారు. మేము కూడా హ్యాపీగా ఉన్నాం ప్రస్తుతానికి. ఇది నా యొక్క బయోడేటా.
ఈరోజు పుట్టినరోజు జరుపుకునేదానికి వచ్చిన మీ అందరికీ అభినందనలు. ఈరోజు ముఖ్యంగా శుభదినంగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే హాల్ మొత్తం కళకళలాడుతుంది. మనం అలాగే నాతోటి పుట్టినరోజు జరుపుకుంటున్న మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ముగ్గురు కూడా ఎంఎస్యుఎస్లో ఉన్నారు. పెద్ద అమ్మాయి సిటిజన్షిప్, చిన్న అమ్మాయి గ్రీన్ కార్డు, మా బాబు మాత్రం H1లో ఉన్నాడు. వాళ్ళు ముగ్గురు అక్కడ సెటిల్ అయ్యారు. నా ఈ యొక్క మా పిల్లల చదువుకు ముఖ్య కారణం నాకంటే ఎక్కువ మా మిస్సెస్. కానీ దురదృష్టవశాత్తు మా మిస్సెస్ ఇక్కడ ఈ లోకంలో విడిచిపెట్టి వెళ్ళింది. దానికి చాలా చింతిస్తున్నాను. అలాగే ఇక్కడ మనము ఈ యొక్క ఇచ్చేసిన మా వియ్యంకుడు నాకు మా ఇక్కడ మా పిల్లలు లేని లోటును తీరుస్తున్నాడు. అలాగే మా ఇంటి పైన ఉండే ఈ అబ్బాయి నాకు ఎలాంటి ఎలక్ట్రానిక్ ఎలాంటి ఇష్యూ వచ్చినా కానీ ఇమీడియట్లీ ఫోన్ చేయగానే వచ్చేసి అంకుల్ ఏం ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తాడు. అలాగే విరమిస్తున్నాం.
ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు మాకు చెప్పడానికి వచ్చినటువంటి కాలనీ పెద్దలు, సీనియర్ సిటిజన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాతో పాటు ఈరోజు బర్త్డే పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి స్నేహితులు, ఫ్రెండ్స్ అందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని ఇంకా చాలా జరుపుకోవాలి. అంటే ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ 70 ఇయర్స్ ఉన్నాము, అంటే ఇంకా 30 ఇదే స్టేజ్ మీద ఇక్కడ జరుపుకోవాలి. అందరం మనమందరం జరుపుకోవాలి, అందులో నేను కూడా ఉండాలి అనేది నా కోరిక. మనందరికీ కూడా ఈ ఫంక్షన్కి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you everyone.
అందరికీ నమస్కారం. నాతో పాటు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న అందరికీ, ఈ సభకు వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం.
నేను ఎప్పుడు కూడా మైక్లో మాట్లాడలేదు. ఈ బర్త్డే సందర్భంగా వచ్చిన అందరికీ నా అభివందనాలు. బర్త్డే సందర్భంగా వచ్చిన వీళ్ళందరికీ కూడా గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు చాలా సంతోషం.
సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ committee సభ్యులకందరికీ నా నమస్కారములు. మరియు వేదిక అలంకరించిన నాతోటి పాటు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న నా పెద్దలందరికీ నా నమస్కారములు. వచ్చిన వారందరికీ నమస్కారములు. పెద్దలు భూపాల్ రెడ్డి గారు అన్నారు ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవాలని. కరెక్టే. మన తిండి, నిద్ర, వ్యాయామం ఇవన్నీ సక్రమంగా ఉంటేనే వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా కొంత ఆరోగ్యంగా ఉంటాము. అది పాటించాలని నా కోరిక. అందరికీ ధన్యవాదాలు.
హలో సార్, నా పేరు వెంకట సుబ్బారెడ్డి. నాకు ఇద్దరు అమ్మాయిలే. ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు డ్యూటీ చేస్తారు. నేను కూడా 42 ఇయర్స్ నుండి ఒకటే కంపెనీలో పనిచేస్తున్నాను. మా భార్య ఇద్దరు కలిసి మంచి రాత్రి పగలు కష్టపడుతున్నాము. ఈ కష్టపడి ఇద్దరు అమ్మాయిలు కూడా నా దగ్గరే పెట్టుకున్నాను. వాళ్ళు ఒక ఫస్ట్ ఫ్లోర్ ఒకటి, సెకండ్ ఫ్లోర్ ఒకటి ఇచ్చి నేను కింద ఉంటున్నాను. రాత్రి వాళ్ళు మా మిస్సెస్ జొన్న రొట్టెలు చేసి నేను ఇంత రోజు ఇంత పుట్టి పెరిగింది ఆలగడ్డ. బొమ్మల శివారెడ్డి మా బంధువే అయినా కానీ నాకు ఇవన్నీ ఏం లేవు. నేను శాంతంగా ఉంటాను. అంతా మా కంపెనీలో నన్ను తలుచుకునే వాళ్ళు మా ఎండి గారు మధుసూదన్ రెడ్డి గారి కంటే నేనంత ప్రేమ. రోజు 5 లక్షలు 10 లక్షలు లెక్క పెడతా కానీ ఆయనకు నేనంటే ఆ కంపెనీ డెవలప్ కావాలంటే నా అడుగు పెట్టినందుకే ఆయన నన్ను మెచ్చుకుంటాడు ఈరోజు కూడా. ఇప్పుడు కూడా డ్యూటీలో ఉంచుకున్నాడంటే 42వ సంవత్సరం ఇది చేయబట్టి. ఆ కాలనీలో కూడా నేను మూడో కాలనీలో కూడా మూడవ నెంబర్ నాది. శర్మ గారు, ప్రసాద్ గారు వాళ్ళు ఫస్ట్ కట్టారు, మళ్ళీ మూడో కట్టి నేనే సార్. చాలా thanks sir.
Thank you Subbareddy గారు. ఈ జన్మదిన వేడుకలకు వచ్చేసిన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన సభ్యులందరూ మీ గురించి అల్పాహారం అరేంజ్ చేశారు. సో దయచేసి వెళ్ళే ముందు మీరు అల్పాహారం తీసుకొని వెళ్ళగలరని మనవి. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you very much.